న సంతాన యోగం, సన్యాసి యోగం అని చెప్తే, ఇప్పుడు పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత ఈ అబ్బాయి ఉంటాడే, తను స్వామి అని దేవాలయానికి వెళ్తాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తూ ఉంటది? ఆ సందర్భంలో పూజ గదిలో ఉంటది. అదేమంటే సెక్షువల్ లైఫ్లో ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం, ఇది సన్యాస యోగం. ఇంకొకటేమంటే న సంతాన యోగం, అంటే పిల్లలు పుట్టరు. ఇది ఐదో స్థానంలో గమనించతగ్గ విషయం. ఇవన్నీ మాంగళ్య దోషానికి సంబంధించినదే. ఇలాంటి విషయాలను చూడకుండా పది కూటాలు కలిసిందని పెళ్లి చేస్తే ముందే చెప్పినట్టు విడిపోయే అవకాశాలుంటాయి. పునర్వివాహ ఇక్కడికొచ్చి ఆచార్యుల పైన తప్పు చెప్పడంలో అర్థం లేదు. నా దగ్గరకు వచ్చిన జాతకంలో మళ్ళీ ఆ రెండోసారి జాతకాలు చూసేటప్పుడు ఆ ఆచార్యులతోనే వచ్చారు. జాతకం నేను అడిగా, మీ ఆచార్యులతో అడగండి ఎలా కుదిరించారని. వాళ్ళకి కోపం వచ్చింది, వాళ్లే వచ్చారు వీళ్లతో. వాళ్ళు అడిగారు, ఏంటి స్వామి ఇలా చెప్తున్నారు, ఇందులో దోషం ఏముంది చెప్పండి మీరే అలా అడిగారు. నేను అడిగా, వీళ్ళిద్దరి జాతకంలో పునర్వివాహ యోగం ఉంది అని ఉంది.